ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు చూస్తున్నారు కదా, మహిళలు కూడా ఎంత ఉత్సాహంతో అందరూ యువకులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అనే ఒక ఆలోచనతో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయనే ఒక ఆలోచనతో ఈరోజు యువకులందరూ కూడా నారా చంద్రబాబు నాయుడుని బలపరుస్తూ, అదేవిధంగా అనంతపురం కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జి ప్రభాకర్ చౌదరి గారిని రేపు జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అందరూ కూడా యువకులు, యువతులు, లేడీస్ అందరూ కూడా ముందుకొచ్చారు. ఈ విధంగా ఈ నెల రేపు నెలలో అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీలో పార్టీలో చేరబోతున్నారు. మంచి మెజారిటీతో మన ప్రభాకర్ చౌదరి గారిని గెలిపించడానికి ఈ ప్రభుత్వంలో ఏదైతే బాగా అన్ని వర్గాలు నష్టపోయారో, ఇసిగిపోయినారో, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయనే ఒక ఆలోచనతో అందరూ కూడా ముందుకు రావడం జరుగుతున్నది. ఈరోజు యువకులు వచ్చారు, రేపొద్దున ఎంప్లాయీస్ కూడా మౌనంగా ఉన్నారు. ఎంప్లాయీస్ రోడ్ల మీదకి వచ్చాక మా ఉద్యోగాలు పోయినా సరే ఈరోజు చూస్తున్నారు అంగన్వాడీ టీచర్ని, ఇలాంటి మా ఉద్యోగాలు పోయినా సరే ఈసారి జగన్ని ఇంటికి పంపించాలనే యొక్క ఆలోచనతో ఉన్నారు. జరగబోయే నెల నెలన్నరలో ఈ యొక్క వైసీపీ అనేది భూస్థాపనం అవుతుందని కూడా తెలియజేస్తున్నాం.
టీడీపీ పని అయిపోయింది, టీడీపీ పని అయిపోయిందని వైసీపీ వర్గాలు అంటారు. దానికి ఏ
అదే తొందరలోనే చూస్తారు కదా, తొందరలోనే చూస్తారు కదా, ఎవరు ఏ పార్టీ భూస్థాపనం అవుతుందో, ఏ పార్టీ కనుమరుగవుతుంది అనేది కూడా జనాలే నిర్ణయిస్తారు. ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పే రోజులు దగ్గిట్లో ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.